శ్రీ గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకవసేవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి 3వ తారీఖు 2024 శనివారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళ అష్టమి, మధ్యాహ్నం 12:26 వరకు ఉంటుంది. విశాఖ నక్షత్రము రాత్రి 3:05 వరకు ఉండి తదుపరి అనురాధ నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. అమృత గడియలు సాయంత్రం 5:52 నుండి రాత్రి 7:33 వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయము 6:32, సూర్యాస్తమయము సాయంత్రం 5:52. వర్జము ఉదయం 7:49 నుండి ఉదయం 9:29 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 8:07 వరకు మాత్రమే ఉంటుంది. రాహుకాలము ఉదయం 9 గంటల నుండి ఉదయం 10:30 వరకు ఉంటుంది. గుళిక కాలము ఉదయం 6 గంటల నుండి ఉదయం 7:30 వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం 1:30 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశులు వృషభ రాశి, సింహరాశి, కన్యరాశి. ఈ మూడు రాశుల వారికి ఈ రోజున గాతవారం కాబట్టి వీరు ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. శనివారం రోజున శనేశ్వరునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. అలాగే కేతుగ్రహానికి కూడా విశేషమైన రోజు ఈరోజు. కావున శనేశ్వరునికి ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి నలుపు రంగు వస్త్రంలో నల్ల నూలు దానం చేయడం వల్ల ప్రాణపీడోపశాంత అనగా ఇలాంటి ప్రాణహాని ఉన్నా కూడా తొలగిపోతుంది. శనేశ్వరునికి ప్రీతికరంగా నీలం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే శనేశ్వరుడు అధిపతి అయినటువంటి రాశులు మకర రాశి, కుంభరాశి ఈ రెండు రాశుల వారు కూడా నల్ల నువ్వులు దానం చేసి నీలం రత్నం ధరించడం వల్ల విశేషణ ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. మకర రాశి వారు జట్టిగా వృక్షాన్ని, కుంభరాశి వారు జమ్మి వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. 27 నక్షత్రములలో పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ మూడు నక్షత్రం వారు కూడా శనేశ్వరుడు అధిపతి కాబట్టి వీరు కూడా నల్ల నువ్వులు దానం చేసి నీలం రత్నం ధరించడం వల్ల విశేషణ ఫలితం శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే పుష్యమి నక్షత్రం వారు రావి చెట్టును, అనురాధ నక్షత్రం వారు ఒకరు వృక్షాన్ని, ఉత్తరాభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము శనేశ్వరుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే శనేశ్వరుని ప్రీతికరంగా నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి శనేశ్వరుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మీరు పొందవచ్చును. ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే శనివారం రోజున కేతుగ్రహానికి కూడా అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున కేతుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి చిత్రరంగు వస్త్రంలో అనగా అన్ని రంగులు కలిసినటువంటి వస్త్రంలో ఉలువల దానం చేయడం వల్ల జ్ఞాన పీడోపశాంత అనగా ఇలాంటి మరుపుతనం ఉన్నా కూడా తొలిగిపోతుంది, జ్ఞానం విజ్ఞానం బాగా అభివృద్ధి అవుతుంది, మహాగణపతి యొక్క అనుగ్రత బాగా ఉంటుంది, సరస్వతి కటాక్షం బాగా ఉంటుంది. కేతుగ్రహాన్ని ప్రీతికరంగా వైడూర్య రత్నం ధరించడం వల్ల విశేషణ వ్రతం కేతు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే 27 నక్షత్రములలో అశ్విని, మక, మూల ఈ మూడు నక్షత్రం వారు కూడా కేతు అధిపతి కాబట్టి వీరు కూడా ఉలువల దానం చేసి వైడూర్య రత్నం ధరించడం వల్ల విశేషణ ఫలితం కేతు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే అశ్విని నక్షత్రం వారు కరకాయ వృక్షాన్ని, మకా నక్షత్రం వారు రోహిణి వృక్షాన్ని, మూలా నక్షత్రం వారు సర్జు చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము కేతు ద్వారా మీరు పొందవచ్చును. కేతుగ్రహాన్ని ప్రీతికరంగా పలాసపుష్ప సంకాశం తారకాగ్రమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారి కేతుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం మీరు పొందవచ్చును. ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే శనివారం రోజున దశావతారాల్లో శ్రీమన్నారాయణ యొక్క దశావతారాల్లో ఏ ఒక్క అవతారానికైనా మీరు ఉదయం పంచామృత అభిషేకాలు జరిపించండి. సోమవారాలకు ప్రీతికరంగా తులసి దళాలతో అర్చన గావించండి. అష్టోత్తర శతనామాల పూజలతో కానీ, విష్ణు సహస్రనామ పూజలతో కానీ, విష్ణు సహస్ర పారాయణ కానీ జరిపించుకునవచ్చును. అలాగే సుదర్శన హోమం కానీ, సుదర్శన పారాయణ కానీ చేయొచ్చును. భగవద్గీత పారాయణ చేయండి, భాగవతం పారాయణ చేయండి. తద్వారా శ్రీమన్నారాయణ యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. పరిపాలకుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహత మీకు లభించగలుగుతుంది, గమనించగలరు. అలాగే శనివారం రోజున శనేశ్వరునికి ప్రీతికరంగా తైలాభిషేకాలు జరిపించుకోండి. తిల అర్చనలు జరిపించండి, తిలదానాలు చేయండి. తద్వారా ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుంది, గమనించగలరు. శనేశ్వరుడు అధిపతి అయినటువంటి రాశులు మకర రాశి, కుంభరాశి. ఈ రెండు రాశుల వారికి ఈ శోభకృతనామ సంవత్సరంలో పుష్యమాసనందున, ఫిబ్రవరి మాసనందున మకర రాశి వారికి జన్మరాశిలో గ్రహ సంచారం ఉండడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు లేవని చెప్పవచ్చును. గ్రహ సంచారం బాగా లేనందువలన ఆరోగ్యం బాగా ఉండదు. అలాగే సకాలంలో భోజన కార్యక్రమాలు ఉండవు. నేత్రబాధలు, శిరోబాధలు మీకు తప్పవు. ఆరోగ్య భంగములు ఉంటాయి. వ్యాపారాలు మాత్రం బాగానే సాగుతాయి, లాభసాటికంగానే ఉంటాయి. కానీ బంధుమిత్రులతో విరోధాలు అన్నట్లుగా ఉంటుంది. కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి కూడా జన్మరాశిలో గ్రహ సంచారం ఉండడం వల్ల చేయువృత్తి వ్యాపారాలను కూడా ఏవి కూడా కలిసి రావు. ఆరోగ్యం బాగా ఉండదు, ఆదాయం బాగా ఉండదు. అలాగే భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. చీటికి మాటికి మాట మాట పట్టింపులు ఉంటాయి. బంధుమిత్రులతోటి విరోధాలు అన్నట్లుగా ఉంటుంది. ఏ పని కూడా చేయబుద్ధి కాదు, మందబుద్ధిగా ఉంటుంది. పైన చెప్పినటువంటి పరిష్కార మార్గాలు చేసుకునే యెడల అన్నింటా మీకు శుభదాయకంగా ఉంటుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికొత్త కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.